Dr.Damodhar ఒక అసాధారణమైన వైద్య ప్రయాణం, సేవ, సాధన, సమాజ బాధ్యతల సమ్మేళనం. ఈ సమాజంలో కొంతమంది వ్యక్తులు మాత్రమే తమ వృత్తిని జీవనోపాధిగా కాక సేవగా, సాధనగా మలుచుకుంటారు. అలాంటి అరుదైన వారిలో Dr.Damodhar ఒకరు. అకుంఠిత దీక్షతో శిలలాంటి తన జీవితాన్ని ఓ అద్భుత శిల్పంగా మలుచుకున్న ఘనుడు. మాతృమూర్తి ఆశయం కోసం వైద్య విద్య అభ్యసించి ఎందరికో ఆదర్శంగా నిలిచిన మానవతామూర్తి.
ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లాలోని మడిపల్లి గ్రామీణ ప్రాంతంలో సాధారణ వ్యవసాయ కుటుంబంలో జన్మించారు దామోదర్. నెరెళ్ల రాధమ్మ, రామస్వామి దంపతుల చిన్న కుమారుడు దామోదర్. తండ్రి కళ్ళుగీత కార్మికుడు. తల్లిదండ్రులు చదువుకోకపోయినా దామోదర్ని ప్రైవేట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్కి పంపించారు. చిన్ననాటి నుంచే కష్టాలే తోడుగా తన స్వగ్రామం నుండి 5 కిలోమీటర్ల వరకు నడుచుకుంటూ జమ్మికుంటలోని స్కూల్కి వెళ్లేవారు. అయితే 10వ తరగతిలో ఉన్నప్పుడు అతని జీవితంలో విషాదం సంభవించింది. మాతృమూర్తి తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. 1986లో అపోలో హాస్పిటల్స్లో బ్లడ్ క్యాన్సర్ నిర్ధారణ అయింది. దీంతో పసివాడైన దామోదర్ నెత్తిన పిడుగుపడినట్లయింది. అయితే అపోలో ఆసుపత్రిలో వైద్య విద్యార్థులను చూసిన రాధమ్మకు తన కొడుకు దామోదర్ కూడా డాక్టర్ అయితే బాగుండు అని తన ఆశను బంధువులతో చెప్పుకుంది. క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటూనే రాధమ్మ స్వర్గస్థులయ్యారు.
ఈ ఘటనతో దామోదర్లో అమ్మ ఆశను నెరవేర్చాలని దృఢమైన సంకల్పం ఏర్పడింది. చదువు మీదకు తన ఫోకస్ మార్చుకున్నారు. 10th క్లాస్లో మంచి మార్క్స్తో పాస్ అయ్యారు. ఇంటర్ వరంగల్లో జాయిన్ అయ్యారు. అక్కడ చిన్న రూమ్ రెంట్కి తీసుకుని కిరోసిన్ స్టవ్ పై వంట చేసుకుంటూ నేలపై పడుకునేవారు. ఎండాకాలంలో రేకుల వేడి, చలికాలంలో చన్నీళ్లతో స్నానం. రోజు 25 కిలోమీటర్లు సైకిల్ మీద కాలేజీకి, ట్యూషన్కి వెళ్లేవారు. ఎంత కష్టం వచ్చినా కానీ వెనుకడుగు వెయ్యలేదు. ఏ రోజు తన కష్టాలకు బెదరలేదు. ఆ సమయంలో ఎదురైన శారీరక, మానసిక కష్టాలు వైద్య వృత్తిపై మరింత నిబద్ధతను పెంచాయి. ఎంబీబీఎస్ పూర్తి చేసి వైద్య వృత్తిలో అడుగుపెట్టారు. ఉస్మానియాలో జనరల్ హాస్పిటల్లో హౌస్ సర్జన్గా చేశారు. అక్కడ తన జీవితం మరో మలుపు తిరిగింది. తన మిత్రులు రామ్ కిరణ్, సుమన్, మల్లికార్జున్ ప్రోద్బలంతో, మనోజ్ అనే మిత్రుడు సాయంతో 1996లో లండన్ వెళ్లారు. లండన్లో ప్లాబ్ ఎగ్జామ్ పాస్ అయిన తరువాత 2001 వరకు ఫిజిషియన్గా చేశారు. 1999లో దామోదర్ వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు పిల్లలు. ఈరోజు వారు అమెరికాలో మెడిసిన్ చదువుతున్నారు. దామోదర్ తన జీవితంలో అనేక సవాళ్లు ఎదురైనా వాటిని అవకాశాలుగా మలుచుకున్నారు. మిత్రుల సహాయంతో అమెరికా వెళ్లి USMLE board పరీక్షలు ఉత్తీర్ణులై 2001లో బ్రూక్లిన్ యూనివర్సిటీ కోనీ ఐలాండ్ హాస్పిటల్లో ఇంటర్నల్ మెడిసిన్ రెసిడెన్సీ ప్రారంభించారు. ఈ సమయంలో మరొక విషాదం సంభవించింది. ఆయన తండ్రి స్వర్గస్థులయ్యారు. ఆ బాధ నుంచి తేరుకుని తన శక్తిని రెట్టింపు చేసుకున్నారు. 2004లో రెసిడెన్సీ పూర్తి చేసి అమెరికాలోనే మెడికల్ ప్రాక్టీస్ ప్రారంభించారు. సౌత్ కరోలినా, అండర్సన్, గ్రీన్ విల్లే ప్రాంతాల్లో వైద్య సేవలు అందించారు. హాస్పిస్ మెడికల్ డైరెక్టర్గా నర్సింగ్ హోమ్స్, అసిస్టెడ్ లివింగ్ ఫెసిలిటీస్లో పేషెంట్ కేర్ను మెరుగుపరిచారు. కరోనా కాలంలో అవసరమైన వారికి తక్షణ వైద్య సేవలు అందించి మానవత్వం చాటుకున్నారు. 2022 మరియు 2023లో 2 అర్జెంట్ కేర్ సెంటర్లను ప్రారంభించి వైద్య సేవలు అందిస్తున్నారు. తాను ఎంత ఎదిగినా పుట్టిన నేలను మర్చిపోలేదు. తన సొంత గ్రామం మడిపల్లిని దత్తత తీసుకున్నారు. విద్యార్థులకు, గీత కార్మికులకు అండగా ఉంటూ సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. తాటి చెట్టు మీద నుంచి కింద పడిన కార్మికులను ఆదుకున్నారు. తన మిత్రుడు సురేందర్ రెడ్డి సాయంతో ఇల్లంతకుంటలో క్యాంప్ ఏర్పాటు చేశారు.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు, ఒక్కరు కాదు ఏడుగురు, దేవుడు పంపిన సైనికులు, సాయం చేసే సాయుధులు. జై హో జనతా.
వెనుకడుగైపోరు, మనకెందుకు అనుకోరు, జగమంతా మనదే పరివారం అంటారు. ప్రాణం ప్రమాదం అనుకోరు, పరులకు వెలుగిచ్చే ధ్యేయంగా పుట్టారు.
ఎవ్వరు ఎవ్వరు వీరెవరు, ఎవరికి వరుసకు ఏమవరు, అయినా అందరి బంధువులు. జయ హో జనతా.
వైద్య సేవలతో పాటు సామాజిక సేవే లక్ష్యంగా 2024 నవంబర్ 6న గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ చేతుల మీదుగా AIMA foundation DRR care ను లాంచ్ చేశారు. ఈ సంస్థల ద్వారా ఉచిత వైద్య శిబిరాలు, ఆరోగ్య అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అమెరికా, భారత్తో పాటు ప్రపంచ వ్యాప్తంగా పలు హెల్త్ క్యాంపులు నిర్వహిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు.
భూమికి సేవ చేయాలని ఉన్నత చదువులు చదివి ఇంగ్లాండ్, అమెరికా పోయి కూడా మళ్ళీ వెనక్కి తిరిగి చూసేటువంటి అలవాటు చాలా తక్కువ మందిలో ఉంటుంది. సమాజంలో సేవ చేయాలనే దృక్పథం చాలా తక్కువ మందికి ఉంటుంది. అవకాశం ఉండి కూడా వెనక్కి తిరిగి చూసి మా స్వస్థలం, మా సొంత ఊరు, మా తెలంగాణ వారికి సేవ అందించాలని ఒక దృక్పథంతో అయితే వెనక్కి వచ్చి మళ్ళీ చేస్తూ ఉన్నారో అతి తక్కువ మంది అలా ఉంటారు. అందులో దామోదర్ గారు ఒకరు. నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.
ప్రస్తుతం అట్లాంటా సిటీలోని జార్జియాలో 5 హాస్పిటల్లో తన సేవలను అందిస్తూ యూటిలైజేషన్ మేనేజ్మెంట్ కూడా చేస్తున్నారు. వీటితో పాటు అర్జెంట్ కేర్లను నడుపుతూ అవసరమైన వారికి తక్షణ వైద్య సేవలు అందిస్తున్నారు.
అంబేద్కర్ బాటలో కూడా దామోదర్ సార్ అయినందుకు దామోదర్ సార్కి నేను పాదాభివందనం చెప్తున్నాను. ఎందుకంటే అటువంటి గొప్ప మహానుభావులు ఈ రోజుల్లో ఉన్నారు అంటే అది ఇక మన నోటితో చెప్పారనే పదం అది. ఎందుకంటే అంత గొప్ప మనసు ఉన్న వాళ్ళు ఈ రోజు లేరు. డాక్టర్ ఎక్కడ సర్జరీ చేస్తే డబ్బులు వస్తాయో, ఎక్కడ ఏ బిల్డింగ్ కట్టుకుంటే బాగుంటుందో, ఎక్కడ ప్లాట్లు కొంటే బాగున్నాయి, ఈ రోజులలో డాక్టర్ దామోదర్ సార్ ఇంత పేద ప్రజలకు సేవ చేస్తున్నారంటే సార్కి ఎప్పటికీ మేము రుణపడి ఉంటున్నాం.
సాక్షి టీవీ, యూట్యూబ్ వంటి మాధ్యమాల్లో ప్రివెంటివ్ కేర్, ఆరోగ్య అవగాహనపై కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు సేవలందిస్తున్నారు. 2022 నుంచి డాక్టర్ దామోదర్ నిర్వహిస్తున్న ఫ్రీ హెల్త్ క్యాంపులు, చేస్తున్న సేవా కార్యక్రమాలు అనిర్వచనీయం. డాక్టర్ దామోదర్ ఒక వైద్యుడు మాత్రమే కాదు, సమాజానికి అంకితమైన సేవామూర్తి.
మీరు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని, ఆ భగవంతుడు మీకు ఆ శక్తి అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ పేద ప్రజల తరపున మీకు మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్.